హలో ఫ్రెండ్స్, రేపటి కంప్లీట్ ఎపిసోడ్ ఇప్పుడు ఈ వీడియోలో చూడండి. మా సంతోషే కదా నీకు సంబంధం చూసింది. సంతోష్ ఎవరు? సంతోష్ ఎవరో నాకు తెలీదు. ఏంటండి ఏం మాట్లాడుతున్నారు? మా అన్నయ్య కదా మీకు సంబంధం చూసింది. ఏంటన్నయ్యా నవీన్ ఇలా మాట్లాడుతున్నాడు? అంటే అది తమ్ముడు, నవీన్కి నా పేరు తెలియదు, నన్ను అన్నయ్య అన్నయ్య అని పిలుస్తాడు. ఇక నా పేరు చెప్దాం అనుకునేసరికి ఈ నవీన్ చాలా బిజీగా ఉంటాడు, అందుకే నేను కూడా చెప్పడం మర్చిపోయాను నాన్న. అవునా సంతోష్, అయినా దాని గురించి ఎందుకులే బాబు, మా అమ్మాయిని పిలుస్తాను. ఆ సరే అంకుల్. ఇటు ఏమో శ్రీనివాస్ ఇక తులసిని పిలవగానే లక్ష్మి తులసి దగ్గరికి వచ్చి, అమ్మ తులసి, ఎందుకు టెన్షన్ పడుతున్నావమ్మా? చూసావా మీ అన్నయ్య మంచి సంబంధం తీసుకొని వచ్చాడు. కానీ అమ్మా, నన్ను పెళ్లి చేసుకునే అబ్బాయి నాతో పాటు ఖుషి కూడా ఉంటుంది. ఖుషి బాధ్యత తీసుకుంటానంటేనే ఆ అబ్బాయిని పెళ్లి చేసుకుంటానమ్మా. ఏంటి తులసి ఏం మాట్లాడుతున్నావు? ఆ అబ్బాయిది ఎన్ఆర్ఐ సంబంధం, అమెరికాలో ఉంటాడంట. మరి ఖుషి బాధ్యత అంటే కాస్త ఆలోచిస్తారు కదా తులసి. లేదమ్మా, ఖుషి బాధ్యత తీసుకుంటానంటేనే ఇక నేను ఆ అబ్బాయిని పెళ్లి చేసుకుంటాను. ఇక లక్ష్మి వెంటనే, సరే తులసి, ఆ అబ్బాయితో నువ్వు పర్సనల్గా మాట్లాడు. తులసి, ఆ అబ్బాయిని చూడు, ఆ అబ్బాయి నీకు నచ్చడంటే తనకి అన్ని విషయాలు చెప్పేశాయి. సరే అమ్మా. సరే తులసి పద. ఇక లక్ష్మి తులసిని తీసుకురాగానే ఇక నవీన్ చూసి మనసులో, అబ్బా ఈ అమ్మాయి ఎంత బాగుంది, నేనేమో సెక్యూరిటీగా పనిచేసేదాన్ని, కానీ ఈ అమ్మాయి చూస్తుంటే అప్సరసలా ఉంది. అయినా భార్గవ్ సార్ చెప్పినట్టు చేస్తే ఇక నాకు డబ్బుల వర్షం కురిపిస్తా అని చెప్పారు. ఈ అమ్మాయిని పెళ్లి చేసుకుంటే ఇక నా భార్య అవుతుంది, అటు ఏమో నాకు డబ్బులు కూడా వస్తాయి అని నవీన్ మనసులో అనుకుంటాడు. ఇక శ్రీనివాస్ వెంటనే, బాబు నవీన్, మా అమ్మాయిని చూసావా, నీకు నచ్చిందా? అంకుల్, నాకు మీ అమ్మాయి నచ్చింది, మీరు ఒప్పుకుంటే ఇప్పుడే ఎంగేజ్మెంట్ జరిపిద్దాం అంకుల్. ఇక తులసి వెంటనే, ఆగండి, మీతో ఒక విషయం మాట్లాడాలి పర్సనల్గా. ఇక నవీన్ మనసులో టెన్షన్ పడుతూ, ఇదేంటి ఈ అమ్మాయి నాతో పర్సనల్గా మాట్లాడాలి అంటుంది, కొంప తీసి ఏం చెప్పాలనుకుంటుంది, నాకు లవరున్నారని చెప్పడానికి పర్సనల్గా రమ్మంటుందా అని మనసులో అనుకుంటుండగా ఇక సంతోష్ సైగ చేయడంతో ఇక రూమ్లోకి వెళ్ళగానే తులసి వెంటనే, మీతో ఒక ముఖ్యమైన విషయం మాట్లాడాలి, మీరు నన్ను పెళ్లి చేసుకోవడం ఇష్టమేనా? ఆ ఇష్టమేనండి. మరి నాతో పాటుగా నా ఖుషి కూడా వస్తుంది, ఖుషి బాధ్యత నాదే, మరి మీరు కూడా బాధ్యత తీసుకుంటారా? ఏంటండి ఇంతలా మీరు టెన్షన్ పడాలనా తులసి గారు, ఖుషి బాధ్యత నేను తీసుకుంటానండి.
ఇది విని తులసి చాలా సంతోషపడుతుంది. ఇక తులసి బయటికి రాగానే, నాన్న ఈ అబ్బాయిని పెళ్లి చేసుకోవడం ఇష్టమే. ఏంటమ్మా తులసి ఏం మాట్లాడావు అంటే, నాన్న మరి నన్ను పెళ్లి చేసుకుంటే ఖుషి బాధ్యత నీదే అని చెప్పాను. తను ఆ అబ్బాయికి అంగీకరించాడు. ఏంటమ్మా తులసి, నవీన్ ఒప్పుకున్నాడా? ఖుషి బాధ్యత తీసుకుంటానని చెప్పాడా? అవును నాన్న, అందుకే నేను కూడా పెళ్ళికి ఒప్పుకున్నాను. అంకుల్, నాకు కూడా మీ అమ్మాయి చాలా బాగా నచ్చింది. మీరు ఒప్పుకుంటే ఇప్పుడే ఈ క్షణమే మా ఇద్దరికి ఎంగేజ్మెంట్ జరపనివ్వండి. కానీ బాబు, మీ తల్లిదండ్రులు లేకుండా ఎంగేజ్మెంట్ జరిపించడం సాధ్యం కాదు కదా బాబు. అయ్యో అంకుల్, అమ్మ వాళ్ళు నాన్న వాళ్ళు అమెరికాలో ఉన్నారు, వాళ్ళు రావడం సాధ్యం కాదు అంకుల్. నేను తులసిని పెళ్లి చేసుకొని డైరెక్ట్ యూఎస్కి వెళ్ళాలి అంకుల్. నాకు 1 వీక్ మాత్రమే టైం ఉంది అంకుల్, ఆ తర్వాత నేను అమెరికాకు వెళ్ళాలి. అయ్యో బాబు, మీ ఇష్టమే నా ఇష్టం అని అనగానే ఇక నవీన్ సంతోషపడుతూ తులసికి రింగ్ తొడుగుతాడు. ఇక తులసి కూడా సంతోషంతో నవీన్కి రింగ్ తొడుగుతుంది. ఇక నవీన్ మనసులో, తులసి నా పంజరంలో చిక్కుకున్నావు, ఇక నువ్వు బయటికి వెళ్ళడం కష్టతరం అవుతుంది, నా వలలో చిక్కుకున్నావు తులసి. నువ్వు నా చెప్పు చేతుల్లో ఉంటే నేనేమో భార్గవ్ చెప్పు చేతుల్లో ఉంటాను. ఖుషి బాధ్యత నాదే అని తులసి ఎలా అనుకున్నావు? ఒక మా అంటే సంవత్సరం ఉంచుకుంటాను, ఆ తర్వాత అనాథాశ్రమంలో వేస్తాను అని నవీన్ మనసులో అనుకుంటాడు. ఇటు ఏమో సిద్ధు రాగానే ఇక తులసికి నవీన్కి ఎంగేజ్మెంట్ కావడంతో ఒక్కసారిగా షాక్ అవుతాడు. నేను ప్రేమించిన తులసికి ఎంగేజ్మెంట్ జరిగిందా? అలా జరగడానికి వీల్లేదు అని బాధపడుతూ ఉండగా ఇంతలో కీర్తన వచ్చి, అన్నయ్య ఇంత లేట్గా ఎందుకు వచ్చా? ఇప్పుడే మా తులసికి ఉన్ను ఈ నవీన్ అనే అబ్బాయికి ఎంగేజ్మెంట్ జరిగింది, రా అన్నయ్య ఇంట్లోకి. నీకో విషయం తెలుసా అన్నయ్య, నవీన్ అనే అబ్బాయి యుఎస్లో ఉంటాడంట, సాఫ్ట్వేర్ జాబ్ చేస్తాడంట అన్నయ్య. మంచి సంబంధమే వచ్చింది తులసికి. అసలే ఈ తులసికి కుజదోషం ఉంది, ఎవరు పెళ్లి చేసుకుంటారా అని టెన్షన్ పడుతుంటే కానీ తులసికి మంచి సంబంధం వచ్చిందన్నయ్య. ఇదంతా సిద్ధు విని బాధపడుతుంటే, ఏంటన్నయ్య ఎందుకంత డల్గా ఉన్నావు, ఏమైందన్నయ్య? ఏం లేదు కీర్తన, ఎందుకో అనీజీగా ఉంది, నేను ఇంటికి వెళ్తాను. అయ్యో ఏంటన్నయ్య ఇంటి దాకా వచ్చి మళ్ళీ ఎందుకు వెళ్తున్నావు, లోపలికి రా అన్నయ్య. లేదు కీర్తన, ఎప్పుడైనా వస్తాను, ఇక్కడ మీటింగ్ ఉంది, త్వరగా వెళ్ళాలి. నీ ఇష్టం అన్నయ్య అనుకుంటే ఇక కీర్తన లోపలికి వెళ్ళగానే ఇక సిద్ధు తులసిని గుర్తు తెచ్చుకొని ఏడుస్తూ ఉండిపోతాడు. ఇదిలా ఉండగా జయనందన్ కోపంతో, నా జాను ఆ విశ్వగాడిని ముట్టుకుంటుందా? అయినా వాడికెంత ధైర్యం, నా ఇంటికే వస్తాడా? నా జాను విశ్వను ముట్టుకున్న ఈ చీర ఒక్క క్షణం కూడా ఈ ఇంట్లో ఉండకూడదు మంటల్లో తగుల పెడితేనే నాకు ప్రశాంతంగా ఉంటుంది అనుకుంటూ ఇక జయనందన్ ఆ చీరను తగలపెడుతుండగా ఇంతలో జాను రాగానే, ఏంటి సార్ ఏం చేస్తున్నారు? ఇక్కడ మంటేంటి సార్, ఏం తగలపెట్టాడు? అంటే అది జాను, నాకు నచ్చని ఏ వస్తువైనా సరే మంటల్లో కాలిపోవాలి. ఏంటి సార్ మీరు అప్పుడప్పుడు విచిత్రంగా మాట్లాడుతున్నారు, అసలు నాకు కూడా అర్థం కావట్లేదు. జాను, నీకు అర్థం కాకపోవడమే మంచిది. నాకు నచ్చని ఏ వస్తువైనా సరే జాను ఇంట్లో ఉండకూడదు, అది అయిష్టంగా అనిపిస్తుంది జాను. అవును జాను, నువ్వు స్నానం చేశావా? ఆ చేశాను సార్ ఇప్పుడే. ఎందుకు సార్ అలా మాట్లాడుతున్నారు? లేదు జాను, మనమిద్దరం హాస్పిటల్కి వెళ్ళాం కదా అందుకు. ఎందుకు సార్ హాస్పిటల్కి వెళ్ళినంత మాత్రాన స్నానం చేయాల్సిన అవసరం లేదు కదా సార్. ఇక జయనందన్ మనసులో, జాను నువ్వు ఆ విశ్వగాన్ని ముట్టుకున్నావు కదా, అది నేను సహించలేకపోతున్నాను. నువ్వు వాణ్ణి టచ్ చేసిన కొద్దీ నాకు ఎంతో కోపం వచ్చింది, కానీ నీ వల్ల దిగమింగుకున్నాను. నేను ఎంత పెద్ద సైకోనో విశ్వకు తెలుసు, అందుకే విశ్వ నిన్ను కాపాడుకోవాలి అనుకుంటున్నాడు. పాపం, నా ప్రేమ పంజరంలో జానును బంధించాను, వాడికేం తెలుసు. జాను నన్ను వదిలిపెట్టి ఎక్కడికి వెళ్ళదు. ప్రేమ పంజరంలా ఎలా గ్రిప్లో పెట్టుకోవాలనో నాకు బాగా తెలుసు విశ్వ అని జయనందన్ మనసులో అనుకుంటూ ఉంటాడు. ఇదిలా ఉండగా బసవయ్య టెన్షన్ పడుతూ, అసలు ఈ సిద్ధు ఎక్కడికి వెళ్ళుంటాడు? కొంప తీసి తులసి దగ్గరికి వెళ్ళుంటాడా? వీడు ఎంత చెప్పినా వినట్లేదు, తులసిని పెళ్లి చేసుకుంటా అంటున్నాడు. ఆ శనిదేవత ఇంటికి వచ్చిందంటే ఇక శనిలా దాపరిస్తుంది, ఇక నా రాజకీయ పదవి కూడా పోతుంది అని టెన్షన్ పడుతుంటే ఇక నీలిమ వెంటనే, ఏంటి మామయ్య అలా అంటున్నారు? మరి సిద్ధు ప్రేమించిన అమ్మాయిని పెళ్లి చేసుకుంటే సరిపోతుంది కదా. పాపం సిద్ధు కూడా కనిష్కను పెళ్లి చేసుకోవడం ఇష్టం లేదు మామయ్య. ఒకవేళ సిద్ధుకు పెళ్లి చేసినా కనిష్కతో సంసారం చేయలేడు, అప్పుడు ఇద్దరికి గొడవలు అవుతాయి, మనస్పర్ధాలు కూడా వస్తాయి. ఇవన్నీ అవసరమా మామయ్య? మరి సిద్ధు ప్రేమించిన అమ్మాయితో పెళ్లి చేస్తే ఇద్దరు హ్యాపీగా ఉంటారు కదా మామయ్య. ఏంటి నీలిమ ఏం మాట్లాడుతున్నావు? ఆ శనిదాన్ని చేసుకుంటే నా రాజకీయ పదవి పోతుంది, అదే కనిష్కను పెళ్లి చేసుకుంటే అంచెలంచెలుగా రాజకీయ పదవిలో ఎలా నెగ్గాలో కూడా బాగా తెలుస్తాయి, ఇక మేమిద్దరం పదవులు కూడా పంచుకోవచ్చు అని బసవయ్య అంటుంటే ఇక మహేష్ వెంటనే, అవును నాన్న నువ్వు చెప్పేది కూడా నిజమే. నా మొగుడా నువ్వేం మాట్లాడుతున్నావు? నువ్వు రాజకీయంలో ఒక హోదాలుండాలని సిద్ధుకు తులసికి పెళ్లి చేయాలని చూస్తుంటే నువ్వేమో మీ నాన్నకు సపోర్ట్ చేసి మాట్లాడుతున్నావా? కాస్త నోరు మూసుకొనుండు. రాజకీయ పదవిలో ఏం మాట్లాడాలనో ఎలా మాట్లాడాలనో కూడా తెలీదా? సిద్ధుని చూసి నేర్చుకో, అప్పుడైనా బుద్ధొస్తుంది.
అవును నీలిమ, నువ్వు చెప్పేది కూడా నిజమే. మీరు మారడండి, అస్సలకే మారరు. నాకు అర్థమైపోయింది. ఈ నీలిమ మాత్రమే సిద్ధుకు తులసికి పెళ్లి చేయాలి, అదే నా టార్గెట్ అని నీలిమ మనసులో అనుకుంటుంది. మరి నెక్స్ట్ ఎపిసోడ్లో ఏం జరుగుతుందో చూడాలి. మరి మీకు వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you all.